తమిళనాడు సపరేట్గా ఒక దేశం అయిపోతుంది అని ఎందుకంటున్నానంటే నిజంగానే ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటి నుంచి కాదు, గత 50 సంవత్సరాలుగా తమిళనాడు ఈ దేశం నుండి సపరేట్గా ఒక దేశం అయిపోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇది వాస్తవం. 2001లో కరుణానిధి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన అరెస్ట్ అయ్యాడు. ఆయన అరెస్ట్ అయినప్పుడు మమ్మల్ని సపరేట్గా ఒక దేశం చేసేయండి, లేదా మేమే సపరేట్గా ఒక దేశంగా మారిపోతాం, ఇలాగే చేస్తే మాకు అసలు భారత్తో కలిసి ఉండడం ఇష్టం లేదు అంటూ కూడా ఆయన కాంగ్రెస్ హయాంలో కూడా ఇలాంటి యుద్ధాలు చేశాడు. ఇప్పుడే కాదు, ఇందిరాగాంధీ హయాంలో కూడా తమిళనాడు ప్రభుత్వాలు చాలా వరకు ఇలాంటి పోరాటాలు చేశాయి. కాంగ్రెస్ హయాంలో కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేయడం జరిగింది. కానీ ఈనాడు జరుగుతున్నటువంటి మీరు కొన్ని సంఘటనలు చూసుకున్నట్లయితే ఇందులో ఎంత వాస్తవం ఉందో మీకు తెలుస్తుంది. గత సంవత్సర కాలంలో లేదా 6 నెలల కాలంలో మీరు చూడండి ఎన్ని జరిగాయో తమిళనాడు చేస్తున్నటువంటి వేర్పాటువాద ప్రయత్నాలు, వేర్పాటువాద సంఘటనలు మీరు ఈ మధ్య చూసే ఉంటారు. ఎందుకంటే మొన్న తమిళనాడు ప్రభుత్వం ఎప్పుడూ చేయలేనటువంటి, ఎవ్వరూ చేయలేనటువంటి ఒక ప్రయత్నం చేసింది. అదేంటంటే 10 బిల్లుల్ని చట్టాలుగా మార్చింది. గవర్నర్ దగ్గర ఉన్నటువంటి 10 బిల్లుల్ని చట్టాలుగా మార్చింది, గవర్నర్ ఆమోదం లేకుండానే. సరే, ఇప్పుడు గవర్నర్ వాళ్ళ బిల్లులు అలా ఉంచుకుంటే ఏదో ఒక సమాధానం చెప్పాలి. ఏం చెప్పకుండా గవర్నర్ ఉంచుకోవడం కూడా కరెక్ట్ కాదు. కానీ గవర్నర్ ఉంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? అసలు వీళ్ళు గవర్నర్ని గౌరవించడం లేదు తమిళనాడులో. మీరు కావాలంటే చూడండి, ఆ మధ్య జాతీయ గీతం పాడమంటే జాతీయ గీతం కూడా పాడలేదు ఈ స్టాలిన్ ప్రభుత్వం నాయకులు. పైగా ఆయన వచ్చిన మొదట్లోనే ఆయన్ని అసెంబ్లీలో తీవ్రంగా వ్యతిరేకించారు గవర్నర్ని. ఒక కనీసం ప్రోటోకాల్ కూడా పాటించలేదు. ఎక్కడికక్కడ గవర్నర్ కేవలం బీజేపీకి చెందిన వ్యక్తి అని విమర్శించడం మొదలుపెట్టారు. ఆ విధంగా ఒక గవర్నర్ని అవమానిస్తే, కనీసం గవర్నర్ని ఒక గవర్నర్గా గుర్తించకపోతే ఆయన ఏం సంతకాలు చేస్తాడు? దాని గురించి వివరణ అయితే ఇవ్వాలి కదా. ఈ విధంగా గవర్నర్ దగ్గర బిల్లులు పెండింగ్ లో ఉండిపోతే తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్లి వీటిని చట్టాలుగా మార్చింది. కానీ సుప్రీంకోర్టు కనీసం ఎందుకు మీరు ఆ బిల్లులు ఆమోదించలేదు, దానికి కారణం ఏంటని గవర్నర్ని అడగలేదు. గవర్నర్ని ఆదేశించింది. 3 నెలలకు మించి గవర్నర్ దగ్గర బిల్లులు ఉండడానికి వీల్లేదు, రాష్ట్రపతి దగ్గర కూడా 3 నెలలకు మించి గడువు ఉండడానికి లేదు, 3 నెలలే గడువు. ఈ 3 నెలల లోపు గనక మీరు ఆమోదించకపోతే సరైనటువంటి కారణం చెప్పాలని కూడా సుప్రీంకోర్టు రాష్ట్రపతిని కూడా డిమాండ్ చేసే పరిస్థితికి వచ్చేసాం మనం. అంటే ఎలాంటి పరిస్థితికి వచ్చేసామో మీరే ఆలోచించండి. సరే, అది పక్కన పెడితే మరి ఈ బిల్లులు ఎందుకు ఆమోదం పొందలేదు, ఎందుకు మీరు దాన్ని సంతకం చేయలేదని సుప్రీంకోర్టు గవర్నర్ని అడగాలి కదా. గవర్నర్ గురించి గవర్నర్ వైపు నుంచి ఎటువంటి ఇది తీసుకోకుండానే ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా నమ్మేసి వాటిని చట్టాలుగా చేశారు 10 బిల్లుల్ని. ఆర్టికల్ 111 ప్రకారం, అంటే 111 ప్రకారం గవర్నర్ సంతకం లేకుండా లేదా రాష్ట్రపతి సంతకం లేకుండా బిల్లులు ఆమోదం పొందడానికి లేదు. ఆర్టికల్ 142 ప్రకారం సంపూర్ణ న్యాయం అనే దానితో సుప్రీంకోర్టు ఈ తీర్పు చెప్పింది. Okay, no problem. Article 111 ప్రకారం ఇవ్వకపోతే ఆర్టికల్ 142ని ఉపయోగించుకున్నారు. కానీ మరి రాష్ట్రపతికి ఏది గౌరవం ఏది, ఎందుకు అనేది మరి అడగాలి కదా. రాష్ట్రపతి గౌరవం ఇవ్వకుండానే రాష్ట్రపతి మామూలుగా మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు ఒక వ్యక్తికి ఉరిశిక్ష వేస్తే ఆ ఉరిశిక్షని యావజ్జీవ కారాగార శిక్షగా మార్చే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. ఈ దేశంలో రాష్ట్రపతి అందరికంటే కూడా అధికారం ఎక్కువ ఉన్నటువంటి ఒక వ్యవస్థ. రాష్ట్రపతే చివరగా, ఎవరికి ఇంక లేదు, రాష్ట్రపతే అన్నిటికంటే హై. కానీ ఇప్పుడు రాష్ట్రపతికే ఆ విధానం లేకుండా సుప్రీంకోర్టు ప్రవర్తించింది. బిల్లులు ఉండిపోవడం తప్పే. బిల్లులు అనేది ఏ రాష్ట్రంకైనా సరే అలా అన్ని రోజులు ఉండిపోతే మరి ఆ రాష్ట్రాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయి? కానీ దానికి కారణాలు కనుక్కోవాలి. మనం గవర్నర్లకి విలువివ్వం, మనం రాష్ట్రపతులకి విలువివ్వం, కానీ మనకి అన్ని పాస్ అయిపోవాలి, ఇతరుల్ని తప్పుగా పెట్టాలి. ఇకపోతే ఇంకొక విషయం ఏంటంటే, మీరు చూసుకున్నట్లయితే తమిళనాడు ప్రభుత్వం రూపాయిని కూడా మార్చేసింది. ఒక దేశం ప్రకటించినటువంటి, ఒక దేశం ఆమోదించినటువంటి, పైగా ఒక తమిళనాడు వ్యక్తే ఆ రూపీ సింబల్ని తీసుకొచ్చాడు. అతనికి మొదటి బహుమతి కూడా వచ్చింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. ఆ రూపీ సింబల్ని మార్చేసి వాళ్ళ తమిళనాడు రూపాయిని తీసుకొచ్చారు. అంటే దేశాన్ని ధిక్కరించడమే కదా. రాష్ట్రపతిని ధిక్కరించారు, గవర్నర్ని ధిక్కరించారు, దేశం ఆమోదించినటువంటి ఒక రూపీని కూడా మార్చారు. దీని గురించి మరి సుప్రీంకోర్టు ఎందుకు మాట్లాడదు? ఇకపోతే మీరు చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రంలోనైనా సరే వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి భూములకి ఎంతో కొంత భద్రత ఉంది. కనీసం అడుగుతున్నారు, ఈ విధంగా ఏ విధంగా ఇంత భూమి మీకు వచ్చేసింది, వక్ఫ్ బోర్డు కిందకి ఏ విధంగా వెళ్ళింది అని అడుగుతున్నారు. కానీ తమిళనాడులో మీరు చూసుకున్నట్లయితే వక్ఫ్ బోర్డు కింద ఉన్నటువంటి భూముల్ని కనీసం పరిష్కారం చూపించడం లేదు, కనీసం పలకడం లేదు. ఎంతో మంది పేద ప్రజలు, పేద రైతులు ఈ రోజు దిక్కు మొక్కు లేకుండా ఏడుస్తుంటే ఆ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి పరిష్కారం చేయకుండానే ఆ వక్ఫ్ బోర్డు కిందకే అని చెప్తున్నారు. 1500 సంవత్సరాలుగా చరిత్ర కలిగినటువంటి ఒక దేవాలయ భూమిని కూడా ఇప్పుడు వక్ఫ్ బోర్డు అంటే కనీసం దానికి పరిష్కారం చూపించకుండా వాళ్ళు దాన్ని పక్కన పడేశారు. అంటే వక్ఫ్ బోర్డుకి అంత బలం ఇచ్చారు. ఒక రైతు తన కూతురు పెళ్లికి ఆ భూమిని అమ్ముకుంటానంటే ఆ భూమిని కూడా అమ్మనివ్వకుండా అది వక్ఫ్ బోర్డుకి చెందిందని ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి వారు కేసులు వేస్తే దీని గురించి తమిళనాడు ప్రభుత్వం కనీసం మాట్లాడడం లేదు. ఆ రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఇకపోతే తమిళనాడులో 600 పురాతన దేవాలయాలు, పురాతన అంటే 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయాల్ని పురాతనం అంటారు. ఈ పురాతనమైనటువంటి 600 దేవాలయాల యొక్క భూముల్ని తమిళనాడు ప్రభుత్వం మింగేసింది. పైగా వీటిని మరమ్మతులు చేస్తామనే ఉద్దేశంతో పూర్తిగా ఈ దేవాలయాల్ని నాశనం చేసే ప్రక్రియ మొదలుపెట్టారు. మీరు చూసుకున్నట్లయితే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ ఈ సనాతన ధర్మాన్ని ఒక డెంగ్యూ మలేరియాతో పోల్చాడు. వీళ్ళందరూ కూడా ఒక నాస్తికత్వంతో ఉంటారు. మీరు కావాలంటే చూడండి, వామపక్ష భావజాలం కేరళలో ఉంటే తమిళనాడులో మొత్తం నాస్తికత్వం ఉంటుంది. కానీ దేవాలయాలు హిందువులు ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం అదే. టెంపుల్ సిటీ తంజావూరు అక్కడే ఉంది. కానీ ఇక్కడ వీళ్ళు ఈ పెరియార్ సంతానం ఇదంతా, ఈ స్టాలిన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పెరియార్ సంతానమే. ఈ భావజాలంతో ఉంటారు వీళ్ళందరూ. నాస్తికత్వం, నాస్తికత్వం అంటే ఎటువంటి ఎవరికి భేషజాలం చూపించినటువంటి వారు, దేవుడు లేడు అని నమ్మేవారు. కానీ వీళ్ళేంటో ఇటు ముస్లింల్ని ఏమనరు, క్రైస్తవుల్ని ఏమనరు, అటువైపే పోరు, కేవలం హిందుత్వాన్ని మాత్రమే వ్యతిరేకిస్తారు. పెరియార్ నుంచి కూడా అదే జరుగుతుంది. నేను అనేది ఏంటంటే, నువ్వు నాస్తికుడు అయితే, నువ్వు నాస్తికత్వంలో ఉంటే నువ్వు న్యూట్రల్గా ఉండాలి. కొన్ని మతాల్ని నువ్వు గౌరవించి సనాతన ధర్మాన్ని మాత్రం వ్యతిరేకిస్తావు. అలాగే తీవ్రవాదాన్ని కూడా ఇక్కడ సపోర్ట్ చేస్తారు తమిళనాడులో. రేపు ఎలాంటి బిల్లులు తీసుకొస్తారో తెలియదు. సుప్రీంకోర్టు ఎందుకు వీళ్ళకి సపోర్ట్ చేస్తుందో అర్థం కావడం లేదు. ఇదంతా పెద్ద ప్రణాళిక జరుగుతుంది. కాబట్టి తమిళనాడులో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పైగా వీళ్ళు సపరేట్గా ఒక దేశం కావడానికి అనేక కుట్రలు అయితే చేస్తున్నారు. ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా ఇప్పుడు కేవలం మొన్న జరిగినటువంటివే, కేవలం ఈ 3-4 నెలల కాలంలో జరిగినటువంటివే ఇవన్నీ కూడా. ఒక దేశం ప్రకటించినటువంటి రూబీ సింబల్ ని ఏ విధంగా మారుస్తారు, దీనికి కుహనా మేధావులు స్టాలిన్ గొప్ప లీడరు, ధైర్యమున్న లీడరు అంటున్నారు. వేర్పాటువాద లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిని ఏ విధంగా మీరు పొగుడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. స్టాలిన్ నిజంగా తన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం మంచిదే, కానీ అతడు వేర్పాటువాద లక్షణాలతో ఉన్నాడు. ఈ దేశాన్ని ఇప్పుడు ఇంచుమించు ఒక 20-30 భాగాలుగా చేయడానికి అందరూ కంకణం కట్టుకొని ఉన్నారు. రాష్ట్రపతి పాలనని సుప్రీంకోర్టే వ్యతిరేకించే పరిస్థితులు నాకు తెలిసి మన దేశంలో ఇంతవరకు లేదు. ఇందిరాగాంధీ గారి హయాంలో కూడా సుప్రీంకోర్టును ప్రశ్నించారు ఆవిడ, మీరెవరు మధ్యలో రావడానికి అని. కానీ ఇప్పుడు కనీసం మోదీ గారు సుప్రీంకోర్టుని ఏమనలేదు, కనీసం ప్రొటెక్షన్ చేయలేదు. ఉపరాష్ట్రపతి గారు జగదీప్ ధన్ఖడ్ గారు మాత్రమే ఏదో వ్యతిరేకించారు తప్ప ఇంతవరకు ఎవరు ఏమనలేదు. చూడండి మీరు, దేశంలో ఎంత వేర్పాటువాదం ఉందంటే పశ్చిమ బెంగాల్ ఒకటి, తమిళనాడు ఇంకొకటి, కేరళ ఒకటి, జమ్మూ కాశ్మీర్ ఇంకొకటి. ఇవే కాకుండా బంగ్లాదేశ్తో చాలా మంది కుట్రలు కుతంత్రాలు చేసి ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాలైనటువంటి ఆ 7 రాష్ట్రాలని కూడా లింక్ తెంపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడ పశ్చిమ బెంగాలు, అస్సాం ఆ బార్డర్ ఏదైతే ఉందో అక్కడ కేవలం వెడల్పు 22 కిలోమీటర్లే ఈ అరుణాచల్ ప్రదేశ్ దగ్గర. ఆ 22 కిలోమీటర్లు ఉన్నటువంటి వెడల్పును కనుక కట్ చేసేస్తే మొత్తం ఈశాన్య రాష్ట్రాలకి లింక్ పోతుంది. 7 రాష్ట్రాలు ఈజీ కాదు, కానీ కుట్రలు చేస్తున్నారు. దేశాన్ని ఏ విధంగా ముక్కలు చేయాలి అనే దాని గురించి అందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకు నేను చెప్తున్నానంటే అందరూ కాకపోవచ్చు, కానీ పాకిస్తాన్లో 22 కోట్ల మంది ముస్లిమ్స్ ఉంటే, బంగ్లాదేశ్లో 16 కోట్ల మంది ముస్లిమ్స్ ఉంటే, ఈ దేశంలో దాదాపు 30 కోట్ల మంది ఉంటే వీళ్ళకి లేనటువంటి అన్ని రెచ్చగొడుతున్నారు వీళ్ళు. మొత్తం మీరందరూ కలిపితే 70 కోట్ల మంది ఉన్నారు, మీరెందుకు భయపడాలి? ఈ దేశాన్ని గనక విడదీసేసి ముక్కలు ముక్కలు చేసేస్తే సపరేట్గా మీరు కూడా ఎక్కువ మంది అవుతారు. ఇక్కడ ఉన్నటువంటి హిందువులు కూడా మీ దీంట్లో కలిసిపోవచ్చు అని ఎన్ని కుట్రలు చేస్తున్నారు. కానీ ఎవరికి నిమ్మకి నీరెత్తినట్లుగా లేదు, ఎవరి పని వాళ్ళలో ఉన్నారు. అయితే ఏంటంటే చెప్పాల్సిన బాధ్యత నాలాంటి వాళ్ళ మీద ఉంది కాబట్టి చెబుతున్నాను. దీనివల్ల ఏమైపోతుందో ఏమి కాదని పక్కన పెడితే తెలియాలి మనకి ఏం జరుగుతుందో తెలియాలి కదా. నాస్తికత్వంతో ఎంత ప్రమాదమో మీరే ఆలోచించండి. తమిళనాడులో ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తున్నారో మీకు తెలియదు. వీళ్ళందరూ జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వీళ్ళందరూ కుట్రలు పన్నుతూనే ఉన్నారు. ఈ కుట్రదారులకి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో, ఎవరెవరు ఇది చేస్తున్నారో చాలా మంది ఉన్నారు. పక్కన పెడితే నాకు ఈ సుప్రీంకోర్టు తీర్పులు వింటుంటేనే భయంగా ఉంది. అసలు ఎప్పుడూ లేనిది సుప్రీంకోర్టు ఈ విధంగా తీర్పులు చెప్తుంటే. కాబట్టి అందరం అప్రమత్తంగా ఉందాం. ఇప్పుడు మీరు తెలుగుదేశం చూసుకోండి, ఇక్కడ ఇంతకుముందు కూడా కాంగ్రెస్తో జతకట్టింది 2019లో. కాబట్టి తెలుగుదేశానికి అధికారమే ప్రథమావధి, దానికి ఇంకోటి అవకాశం లేదు. ఇవన్నీ వేస్ట్. సెక్యులర్ పార్టీ తెలుగుదేశం, హిందుత్వానికి వ్యతిరేకం కాదు, వాళ్ళు హిందువులు కానీ సెక్యులర్గా ఆలోచిస్తారు. అందుకే మనకి ఇలాంటి వద్దు, మన కోసం నిలబడే పార్టీలు మనం గెలిపించుకోవాలి. అదే నేను ముందు నుండి కూడా చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.